People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
సిఐఐ సదస్సు ద్వారా ఏపీకి పదమూడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు, సీఎం చంద్రబాబు. నలుగురు ఉగ్ర డాక్టర్ల రిజిస్ట్రేషన్ రద్దు. చిన్న పార్టీల పెద్ద దెబ్బ. బీహార్లో ఎంజీబీ విజయావకాశాలకు గండి. ఫలితాలపై జేఎస్పీ, బీఎస్పీ, ఎంఐఎం ప్రభావం. విశాఖలో జరుగుతున్న సీఐఐ సదస్సులో ఆరు వందల పదమూడు ఒప్పందాల ద్వారా ఆంధ్రప్రదేశ్కు పదమూడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయని ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. సదస్సులో భాగంగా రెండో రోజు శనివారం చంద్రబాబు మాట్లాడారు. వైసీపీ హయాంలో రాష్ట్రానికి చీకటి పాలన అందించారని విమర్శించారు. గత ప్రభుత్వ విధానాలు పునరావృతం కాకూడదనే ఉద్దేశంతో కూటమి పనిచేస్తోందని, దెబ్బతిన్న ఏపీ బ్రాండ్ను పునరుద్ధరిస్తున్నామని పేర్కొన్నారు. సదస్సులో పెట్టుబడుల ద్వారా పదహారు లక్షల మందికి పైగా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని వెల్లడించారు. సీఐఐ భాగస్వామ్య సదస్సులో ఐదు వేల ఐదు వందల ఎనభై ఏడు మంది పాల్గొన్నారని, వీరిలో ఆరు వందల నలభై మంది అంతర్జాతీయ ప్రతినిధులు, ఒక వెయ్యి నూట ముప్పై మంది దేశీయ ప్రతినిధులు పాల్గొన్నారని వివరించారు. మూడు రోజుల్లో కలిపి పదహారు లక్షల కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులు సాధించామని అన్నారు. గడిచిన పదిహేడు నెలల్లోనే ఇరవై లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు సాధించామని వెల్లడించారు. సీఐఐ సదస్సులో అత్యధికంగా పర్యాటకంలో నూట ఇరవై రెండు ఒప్పందాలు జరిగాయని తెలిపారు. విద్యార్థుల్లో సృజనాత్మకతను పెంచి పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి అన్నారు. ఇప్పటికే చేరుకున్న ఒప్పందాల వలన ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు లభిస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. చరిత్ర తిరగరాసేలా విశాఖ సీఐఐ సదస్సు సూపర్ హిట్ అయిందని అన్నారు. ఢిల్లీలోని ఎర్రకోట వద్ద ఈ నెల పదిన ఉగ్రదాడికి పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న నలుగురు ఉగ్రవాదులైన డాక్టర్ రిజిస్ట్రేషన్లను నేషనల్ మెడికల్ కమిషన్ రద్దు చేసింది. ముజఫర్ అహ్మద్, అదిల్ అహ్మద్ రాథర్, ముజమిల్ షకీల్, షహీన్ సయీద్లపై ఈ వేటు పడింది. ఉమర్ డాక్టర్ ఫోటో వెలుగులోకి. ఈ నెల పదిన ఎర్రకోట వద్ద పేలుడు జరిపిన టెర్రర్ డాక్టర్ ఉమర్ నబీ డాక్టర్ యూనిఫామ్లో ఉన్న ఫోటో వెలుగులోకి వచ్చింది. ఆయన డాక్టర్ ముసుగులో ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు. పాకిస్తాన్లోని జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థకు సంబంధించిన వైట్ కాలర్ టెర్రర్ మాడ్యూల్లో అతను భాగస్వామి అని దర్యాప్తులో వెల్లడైంది. ఎర్రకోట వద్ద కారు బాంబు పేలుడు కేసులో దర్యాప్తును జాతీయ దర్యాప్తు సంస్థ వేగవంతం చేసింది. పశ్చిమ బెంగాల్లోని ఉత్తర దీనాజ్పూర్లో ఎంబీబీఎస్ విద్యార్థి జనీనూర్ ఉరపు నిసార్ అలాంను అరెస్ట్ చేశారు. ఇతను అల్ ఫలాహ్ విశ్వవిద్యాలయం విద్యార్థి. పంజాబ్లోని పఠాన్కోటలో ఓ సర్జన్ను, అల్ ఫరాన్ యూనివర్సిటీకి చెందిన ఇద్దరు డాక్టర్లను పోలీసులు అరెస్ట్ చేశారు.
బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో అధికార ఎన్డీఏ రికార్డు స్థాయిలో రెండు వందల రెండు సీట్లు గెలుచుకోవడం, ప్రతిపక్ష మహాగఠబంధన్ ముప్పై ఐదు స్థానాలకే పరిమితం కావడం ఈ రెండు కూటములను సైతం ఆశ్చర్యానికి లోను చేస్తుంది. ఇవి మేము ఊహించని ఫలితాలు. కాంగ్రెస్ మాత్రమే కాదు, బీహార్ ప్రజలు, మా కూటమి భాగస్వామ్య పక్షాలు సైతం నమ్మలేకపోతున్నాయి. ఓ పార్టీకి తొంభై శాతం విజయం దక్కడం ఎక్కడా జరగలేదు. బీహార్ నుంచి డేటా తెప్పించుకొని దీనిపై క్షుణ్ణంగా విశ్లేషణ చేస్తున్నాం అని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ వ్యాఖ్యానించారు. అయితే కూటములను పక్కన పెడితే ఈ ఎన్నికల్లో పోటీ చేసిన చిన్న పార్టీలు తాము గెలుపొందనప్పటికీ ప్రధాన పార్టీల అభ్యర్థుల జయాపజయాలను తీవ్రంగా ప్రభావితం చేశాయనడంలో మాత్రం ఎటువంటి సందేహం లేదు. మాజీ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ స్థాపించిన జనసూరజ్ పార్టీ, మాయావతికి చెందిన బీఎస్పీ, అసదుద్దీన్ నాయకత్వంలోని ఎంఐఎం వంటి చిన్న పార్టీలు ఎన్నికల ఫలితాలపై పెద్ద ప్రభావాన్ని చూపించాయి. మొదటిసారి పోటీ చేసిన జేఎస్పీ మొత్తం ఓట్లలో మూడు పాయింట్ నాలుగు శాతం ఓట్లు సాధించింది. ఒక్క స్థానంలో కూడా జేఎస్పీ గెలవనప్పటికీ రెండు కూటముల ఓట్లకు కత్తిరేసింది. ఎన్డీఏ, ఎంజీబీ రెండింటి ఓటు బ్యాంకుపై జేఎస్పీ కోత వేసింది. ముప్పై మూడు సీట్లలో గెలిచిన అభ్యర్థి సాధించిన ఆధిక్యత కన్నా జేఎస్పీకి వచ్చిన ఓట్లు అధికంగా ఉన్నాయి. ఇందులో పద్దెనిమిది సీట్లలో ఎన్డీఏ, పదమూడు సీట్లలో ఎంజీబీ గెలుపొందాయి. ఇక బీఎస్పీ విషయానికొస్తే నూట ఎనభై ఒక్క సీట్లలో పోటీ చేసిన పార్టీ ఒకే ఒక స్థానంలో గెలుపొందింది. మరో సీట్లో రెండవ స్థానంలో నిలిచింది. బీజేపీ బీ టీమ్గా బీఎస్పీ పనిచేస్తోందంటూ ఎన్నో ఏళ్లుగా ఆరోపిస్తున్న ఇండియా కూటమి యూపీ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత తన ఆరోపణల తీవ్రతను ఉధృతం చేసింది. ఎన్డీఏ కన్నా బీఎస్పీ వల్లే ఎంజీబీకి ఎక్కువ నష్టం జరిగినట్లు బీహార్ ఫలితాలు సూచిస్తున్నాయి. ఇరవై స్థానాల్లో గెలిచిన అభ్యర్థి మెజారిటీ కన్నా ఎక్కువ ఓట్లను బీఎస్పీ సాధించింది. వీటిలో పద్దెనిమిది సీట్లలో ఎన్డీఏ గెలుపొందగా కేవలం రెండు స్థానాల్లో ఎంజీబీ విజయం సాధించింది. తొంభై శాతం సీట్లలో బీఎస్పీ పోటీ వల్ల ఎన్డీఏకే ఎక్కువ ప్రయోజనం కలిగిందనడానికి ఈ ఫలితాలే సాక్ష్యం. ఇక ఎంఐఎం విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఎన్నికల ఫలితాలను పునరావృతం చేసుకుంటూ ఐదు స్థానాల్లో గెలుపొందింది. ఒకచోట ఆ పార్టీ రెండో స్థానంలో నిలిచింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.